ఇక పట్టుకో, మంచిగా మంచిగా తీసుకుంటారా.
నేను ఇక్కడ పట్టుకుంటా, నేను దగ్గర ముందుకు రానా?
ఈ పర్రే చూడు, ఏ పర్రే చూసుకుంటారా, పర్రే చూసుకుంటారా, ఇట్లా
ఆన్ చేసినావా?
దగ్గర ఇట్లా పర్రే చూసుకుంటారా. ఇగో పర్రే
ఈ కట్ట చెరువు మొత్తం కర్ర వచ్చింది, చెరువు నిండుగా ఉంది.
అసలు ఏంటిది ఇదంతా రాని ఇట్లా రావాలి, అనిపించాలి.
మరి దీనికి కారణం ఏంటి సార్? ఇది మరి ఇట్లా మొత్తం పలిపోయింది సీసీ రోడ్డు.
ఇది
సార్లు చెప్పాలి.
ముద్దరేడి చెరువు కట్ట. ఇది దాదాపు ఒక 3-4 సంవత్సరాల కింద నిన్నది. ఇప్పుడు మళ్ళీ నిండి ఇవేంటంటే మొత్తము సీసీ రోడే పర్యటన వస్తుంది. లోపల అంతర్గతంగా ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. ఇది ఎంబడే సీసీ వేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. లేకపోతే ఏంటంటే ఈ చెరువుకు సంబంధించిన దాంట్లో మొత్తం కొట్టుకుపోయే పరిస్థితి ఉంది. అధికారులు ఎంబడే రావాల్సింది. ఇదేంటంటే ఈ రవాణా ఇక్కడికి వెళ్ళి నారాయణపురం, చౌటుప్పలు, ఇక్కడ మొత్తం చెరుకట్టు ఇక్కడ పోయేది పెద్ద రవాణా. దీనికి సంబంధించింది అంటే నిరంతరం లక్షలాది మంది నడుస్తున్నటువంటి ఈ రోడ్డు ఇది కనుక కొట్టుకపోతే మొత్తము ఇక్కడ చిత్తపురం కానీ, తాళ్ళగూడెం కానీ, రాయపోలు కానీ, పోల్కపల్లి దాకా బాగా చిల్డ్రన్ని డ్యామేజ్ అయ్యే పరిస్థితి కనుక తక్షణమే అధికారులు వచ్చి ఈ కట్టకు మరమ్మతు చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఏంటంటే ఈ ఆరుట్లకు సంబంధించినది ఒక ప్రమాదము పొంచుకోనుందన్న విషయాన్ని అధికారులు గమనించాలి. తక్షణమే రావాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
మీరు చెప్పండి శ్రీశైల్ గారు, మీరు రైతు సంఘంలో పెద్ద అక్కడ పెద్దలు అయితే రైతు సంఘం నుంచి ఎక్కడెక్కడ చెరువులు ఉన్నాయి, ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉన్నాయి, ఎక్కడెక్కడ తెగే అవకాశాలు ఉన్నాయి, దీని మీద మీరు ఎండిఓ గారికైనా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కైనా ఏమైనా చెప్పగలిగారా?
ఇప్పుడు మన తెలంగాణలో మొత్తం కూడా వర్షాలు ఎక్కువ అవడం కారణంగా ఏంటంటే దాదాపుగా అన్ని చెరువులు నిండడం జరిగింది. చెరువులు కానీ పంట నష్టం కానీ అన్ని రకాల జరుగుతుంది. కాబట్టి ఇట్లాంటి మెయిన్ రోడ్డు, సీసీ రోడ్డు కానీ ఇదే కాదు, మన గ్రామంలో ఉండే ఎక్కడ కూడా రోడ్లు మొత్తం నాశనం అవుతున్నాయి. తక్షణమే అధికారులు ఏంటంటే ఇది మెయిన్ రోడ్ ఇంకా, ఎందుకంటే మన గ్రామం నుంచి బయట ఇక్కడ నల్గొండ పోయే రోడ్ ఇది. ఇది మాత్రం ఫస్ట్ దీన్ని పరిష్కారం చేయాలి. ఇది లేకపోతే ఏంటంటే ఎన్నడూ ఏమవుతుందో తెలియదు. కనీసం ఒక బైక్ పోతే బైక్ టైర్ ఇరికేటట్టుంది. దీన్ని ఎవరు పట్టించుకునే నాదు లేదు. ఖచ్చితంగా దీన్ని మంచిర్యాల మండలం నుంచి అధికారులు ఖచ్చితంగా దీన్ని పట్టించుకొని తక్షణమే దీన్ని బాగు చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
మీరు చెప్పండి. మీరు కూడా అదే రైతు వారు, మీరు కూడా 4 చెరువులు ఊరికి లేకపోతే జరిగింది. ఈ చెరువుల విషయంలో కూడా కొంచెం చెప్పండి.
ఈ చెరువుల విషయానికి వస్తే ఈరోజు ఆరుట్ల గ్రామంలో ఉన్నటువంటి 132 చెరువులు ఉన్నాయి.
సౌండ్ వినబడుతుందా?
ఆ చెరువుల పరిస్థితి ఇట్లా అన్ని చెరువులను ఇట్లా మరమ్మతు చేయాల్సిన బాధ్యత ఈరోజు రాష్ట్ర గవర్నమెంట్ పైన ఉంది. ఎందుకంటే ఇక్కడ ఈ ముదిరెడ్డి చెరువు అనేది సంబంధించి చూసుకున్నట్టయితే ఇక్కడ నారాయణపురం, నల్గొండ ఈ ఏరియా మొత్తం పోయేది ఇదే దారిపుంట పోతారు. కాబట్టి భవిష్యత్తులో ఈ రోజు ఇంకా వర్షాలు ఇంకా ఉన్నాయనే వాతావరణ సూచికలు చెప్తున్నాయి. కాబట్టి ఇంకా ఫ్లో ఎక్కువైతే ఈ కట్ట తెగిపోయే పరిస్థితి ఉంది. ఈ కింద ఉన్నట్టయితే ఈ సైడ్ సంబంధించి ఇప్పటికే నాట్లేసి చెరువు దాదాపు 2 నెలలు 3 నెలలు అవుతుంది, 2 నెలలు అవుతుంది కాదు కాబట్టి ఈ పంట నష్టం అనేది ఎక్కువ జరగడానికి ఆస్కారం ఎక్కువ ఉంది.
క్రాంచిన కాదురా ముందర రానా
అదేవిధంగా పుప్పొడి తోటలు, ఈ చిన్న చిన్న తోటలు వేయడం జరిగింది. ఆ తోటలకి ఇట్లా మళ్ళీ ఈ కట్టదైతే మొత్తం విపరీతమైన పంట నష్టం జరుగుతుంది. కాబట్టి ఏఈడిఈలు దీని ముందస్తు జాగ్రత్తతోని ఈ కట్టనే కాదు, ఈ చుట్టుపక్కల ఉన్నట్టు ఆరుట్ల రెవెన్యూలో 132 చెరువులు ఉన్నాయి. ఆ 132 చెరువులకు సంబంధించిన ఏవైతే కట్టకు సంబంధించిన తూములు కానీ, చట్ట తూములలో ఉన్నటువంటి అలుగుల వెడల్పులు కానీ ఇవన్నీ చూసే బాధ్యత ఆరుట్ల గ్రామంలో ఉన్నటువంటి మండలాధికారులు, అదేవిధంగా రెవెన్యూ అధికారులు దీన్ని పరిశీలించవలసిందిగా వారికి మరొకసారి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
మండలాధికారులు.
ఇంకోటి మీకు చెప్దాం అనుకున్నా సార్. ఇప్పుడు ఈ చెరువులు మొత్తము గతంలో నిండినప్పుడు సాఫ్గా పోయినాయి వాటర్, నీళ్ళు అనేవి అలుగుల నుంచి. ఇప్పుడు ఎందుకు పోతలేవు? ఏమైనా అక్రమ కట్టడాలా ఏమన్నా లేకపోతే ఏదైనా జరుగుతున్నాయా శిఖంలో?
ఇప్పుడు అక్కడ చెరువు దగ్గర అలుగు అది దగ్గర రావడం మూలంగా ఫ్లో అనేటువంటి తగ్గింది. కనుక ఆ చెరువుకు సంబంధించిన దాంట్లో ఏంటంటే ఆ ఫ్లోకి సంబంధించిన దాంట్లో తగ్గడం మూలంగా ఏంటంటే చెరువు కొంచెం ఎక్కువ అవుతుంది. కనుక ఆడ ముందర కూడా క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది. కనుక ఈ దీనికి సంబంధించినటువంటి ఏంటంటే అధికారులు వచ్చి ఆ జేసీ పెట్టి ఆ క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది.
ఓకే,
ఫోటో
అగా
రికార్డు
ఇబ్రహీంపట్నం నియోజకవర్గ ప్రజలందరూ కోరుకున్నది ఒకటే, ప్రతి చెరువు నిండు కుండల రైతులకు ఆనందంగా ఉన్నది. ఇప్పుడు ప్రమాదకర సూచనలు కనిపిస్తున్నాయి కట్టల మీద ఉంటే, దాంట్లో అధికారులు సరి చేయవలసిందిగా కోరుకుంటున్నారు. ఇక్కడ ప్రజలు కోరుకుంటున్నారు, ఇక్కడ మాజీలు కోరుకుంటున్నారు, అందరూ కూడా కోరుకుంటున్నారు. కాబట్టి ఇంతటితో నా PRAJA GALAM సదా మీ సేవలో. ఫోటో కొడతాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఫోటో అలా కొట్టేనా?
అది కట్ చేయి.
రికార్డ్.
ఒక్కసారి.